మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు ఆషాఢ శనివారం రోజు సాయంత్రం 6 తర్వాత కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, దరిద్రమంతా కూడా పోతుంది. ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. చక్కగా మంచి యోగం కలుగుతుంది. పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. కాబట్టి కలబంద మొక్కతో ఈ పరిహారం చేయండి. కలబంద మొక్క చాలా శక్తివంతమైనది. సమస్త దేవతలు కలబంద మొక్కలో కొలువై ఉంటారు. కలబంద మొక్కను ఎవరైతే ఇంటి ముందు పెంచుకుంటారో వారి ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు రావు. వారి ఇంటికి దిష్టి తగలదు. తక్కువ ధన సమస్యలు వస్తాయి. సంపాదించిన ధనం నిలుస్తుంది. కాబట్టి అందరూ ఇంటి ముందు కలబంద మొక్కను పెంచుకోండి. ప్రత్యేకించి ఆషాఢ శనివారం రోజు కలబంద మొక్కతో ఒక పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం బాగా కలిసి వస్తుంది. ఎవరైతే చేతిలో ధనం నిలవట్లేదని బాధపడుతూ ఉన్నారో, వచ్చిన ధనం వచ్చినట్టు ఖర్చు అయిపోతుందని, ఫ్యూచర్ అవసరాల కోసం ధనం మిగట్లేదని దిగులు పడుతూ ఉన్నారో వారందరూ కూడా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేయండి. అద్భుతమైన ఫలితాలను పొందండి. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబందను విరివిరిగా వాడతారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోయి సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆరోగ్యపరంగా కలబందలో ఉండే పోషకాలు మనకు చాలా రకాలుగా మేలు చేస్తాయి. కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని నమ్ముతారు. ఈ మొక్క గాలిని మాత్రమే వినియోగిస్తూ నీరు లేకుండా కూడా ఎక్కువ కాలం చెక్కు చెదరకుండా బ్రతుకుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటవచ్చు. అసలు ఇంతకీ ఆషాఢ శనివారం రోజు కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు రామయ్య అనే ధనవంతుడు తన కోడలిని ఎలా వెతికి తెచ్చుకున్నాడో తెలిపే పవిత్ర కథను విందాం. రామయ్య ఒక పెద్ద మోతుబారి రైతు. ఆయన కొడుకు పెళ్ళీడుకు వచ్చాడు. రామయ్య తనకు రాబోయే కోడలుకు పని పాట, శుచి శుభ్రం అన్నీ బాగా తెలిసి ఉండాలి. డబ్బు లేకపోయినా పర్వాలేదు, కానీ సుగుణాల రాశి అయి ఉండాలి అని రామయ్యకు గట్టి కోరిక. అట్లాంటి పిల్లను తనే స్వయంగా వెతకాలి అని ఒక రోజున ప్రత్యేకంగా ఆ పని మీదే బయలుదేరాడు రామయ్య. ఎద్దుల బండి నిండా రేగిపళ్ళు నింపుకుని చుట్టుప్రక్కల గ్రామాలలో అమ్మబోయాడు. వీధుల వెంట బండిని తోలుకుంటూ పళ్ళో పళ్ళు, రేగి పళ్ళు, చెత్తకు తగు పళ్ళు ఇస్తాం అని అమ్ముతున్నాడు.
ఎంత చెత్త ఇస్తే అన్ని రేగిపళ్ళు. ఈయనెవరో బాగున్నాడు, చెత్తకు బదులుగా రేగిపళ్ళు ఇస్తున్నాడట అని ఊళ్ళో ఆడవాళ్లంతా అప్పటికప్పుడు ఇల్లు వాకిళ్ళు ఊడవటం మొదలుపెట్టారు. ఎప్పటినుండో పేరుకుపోయిన చెత్తనంతా కూడా పోగుచేసి గోనె సంచుల్లోనూ గంపల్లోనూ ఎత్తి పట్టుకొచ్చారు. రామయ్య వాళ్ళందరి దగ్గర చెత్తను తీసుకొని ఆ బరువుకు తగినట్లు రేగిపళ్ళు ఇస్తూ పోయాడు. త్వరలోనే హడావడి మొదలయ్యింది. చూడు, నేనెంత చెత్త పోగు చేసుకువచ్చాను, నీకంటే ఎక్కువ అని అంతా పోటీలు పడసాగారు. పెద్దాయన చిరునవ్వుతో వాళ్ళ పోటీని ప్రోత్సహించసాగాడు. ఇంతలో ఒక అమ్మాయి ఓ చిన్న చాటలో కాసింత చెత్తను పట్టుకుని వచ్చింది. అక్కడున్న అమ్మలక్కలంతా ఆ చిన్న చాటను చూసి ఎగతాళిగా నవ్వారు. అప్పుడు రామయ్య, ఏంటి తల్లి ఇంత తక్కువ చెత్తను తీసుకువచ్చావు, ఈ కాస్త చెత్తకు ఎన్ని పళ్ళు ఇమ్మంటావు అన్నాడు రామయ్య. ఆ కాస్త చెత్త తీసుకుంటూ, అయ్యో ఏదో రేగిపళ్ళు మీది మోజుతో తెచ్చాను గాని ఇది కూడా మా ఇంటిది కాదయ్యా. మా ఇంట్లో అసలు చెత్తనే లేదు, మా పక్క వాళ్ళ ఇంటి ముందు దొరికింది ఇది అని అంది ఆ అమ్మాయి సిగ్గుపడుతూ. తన ఉద్దేశం నెరవేరినందుకు తనలో తాను సంతోషపడ్డాడు రామయ్య. రేగుపళ్ళు ఇచ్చే సాకుతో ఆ అమ్మాయితో పాటు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి చూశాడు. నిజంగానే ఇల్లు అద్దంలా మెరిసిపోతున్నది. పొదుపు, శుభ్రత రెండూ ఉన్న ఆ అమ్మాయి త్వరలోనే రామయ్య ఇంటికి కోడలయ్యింది. ఇక వీడియోలోకి వస్తే ఆషాఢ శనివారం రోజు కలబంద మొక్కతో తప్పకుండా ఈ పరిహారం చేసుకుంటే మీ సమస్యలన్నీ కూడా పోతాయి. చాలామంది ఎంతో కష్టపడుతూ ఉంటారు, కానీ ఎంత కష్టపడినా ఫలితం అనేది రాదు. ఎప్పుడూ కష్టాల్లోనే కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఇలా ధన సమస్యలు ఉన్నవారు, ధన సమస్యలు పోవాలని కోరుకునేవారు, డబ్బు, పేరు, ప్రతిష్టలు, ధనధాన్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకునే వారందరూ కూడా ఈ శనివారం రోజు సాయంత్రం చక్కగా 6 దాటిన తర్వాత ఒక చిన్న కలబంద మొక్కను తీసుకొచ్చుకోండి. మీరు ఇంటిలో పెంచుకునే తులసి మొక్క నుండి చిన్న మొక్కను విరిచి తెచ్చుకోవచ్చు, లేదా వేరే కలబంద మొక్క నుండి విరిచి తెచ్చుకోవచ్చు. ఎలాగోలా ఒక కలబంద కొమ్మను తెచ్చుకోండి. తర్వాత ఈ కలబంద కొమ్మకు చక్కగా కుంకుమతో బొట్టు పెట్టండి. ఎన్ని బొట్లు పెట్టినా పర్వాలేదు. ఇలా బొట్లు పెట్టిన తర్వాత ఈ కొమ్మను ఒక ఎర్రటి రంగు వస్త్రంలో పెట్టండి. తర్వాత ఒక ఎరుపు రంగు నిమ్మకాయను తీసుకొని దానిని కూడా వస్త్రంలో వేయండి. చివరిగా 5 లవంగాలను కూడా వస్త్రంలో వేసి వీటన్నిటినీ కూడా మూటలాగా చుట్టి మీ ఇంట్లో వంటగదిలో ఏదో ఒక మూలన రహస్యంగా పెట్టి ఉంచండి. ఇలా పెట్టడం వలన మీ ఇంట్లోనే చెడు, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు కూడా పోతాయి. వచ్చిన ధనం ఇంట్లో నిలుస్తుంది, ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతుంది, ధనలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా వంటగదిలో పెట్టిన మూటను మాత్రం 3 రోజుల తర్వాత తీసి ఈ మూటను తీసుకుని వెళ్ళి వేప చెట్టు మొదట్లో చిన్న గొయ్యి తీసి పాతి పెట్టేయాలి.
వస్త్రంతో సహా పాతిపెట్టేయాలి. ఈ పరిహారాన్ని మీ కష్టాలు తీరే వరకు ప్రతి శనివారం చేసుకోవచ్చు. అంతేకాదు, ఇంటి ముందు కలబంద మొక్కను మార్చడానికి లేదా కొత్త కలబంద మొక్కను తెచ్చి కట్టాలి అని అనుకునేవారు ఈ శనివారం రోజు కట్టుకోవచ్చు. ఈ శనివారం రోజు కలబందతో చేసే పరిహారాలు చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. కనుక మీరు కూడా రేపు శనివారం రోజు సాయంత్రం 6 తర్వాత కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. ధన లాభాన్ని పొంది ఆనందంగా జీవించండి. శనివారం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ శనివారం రోజు ఉదయం స్నానం చేసిన తరువాత ఈ చిన్న పని చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. స్వామివారి అనుగ్రహంతో ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ కలియుగంలో ఎదురయ్యే సమస్యలేవి మీ దరి చేరవు అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి శనివారం రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కలియుగ దైవంగా శ్రీనివాసుడు భక్తుల చేత అనునిత్యం పూజలు అందుకుంటూ ఉన్నాడు. శ్రీనివాసుడిని శనివారం రోజున దర్శించుకోవడానికి, ఆ రోజున ఆ స్వామిని పూజించడానికి భక్తులు ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. అందుకు కారణం శనివారం ఆ స్వామివారికి ప్రీతికరమైన రోజు కావటమే అని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. శనివారానికి శ్రీనివాసుడికి మధ్య విడదీయరాని అనుబంధం ఉన్నదని పురాణాలు చెప్తూ ఉన్నాయి. పద్మావతీ దేవిని శ్రీనివాసుడు వివాహమాడినది, స్వామి వక్షస్థలాన లక్ష్మీదేవి నిలిచినది శనివారం రోజునే. శ్రీనివాసుడు తొండమాన్ చక్రవర్తికి ఆజ్ఞను ఇచ్చిన రోజు, ఆలయంలోనికి శ్రీవారు ప్రవేశించిన రోజు, స్వామివారిని మొదటిసారిగా భక్తులు దర్శించుకున్నది శనివారం రోజునే. స్వామివారిని పూజించే వారిని పీడించనని ఆ స్వామికి శనిదేవుడు మాట ఇచ్చింది కూడా శనివారమే. ఇలా శనివారం అనేది స్వామివారితో ఇన్ని విధాలుగా ముడిపడి ఉండటం వల్లనే ఆ స్వామిని భక్తులు శనివారం రోజున ఆరాధిస్తూ ఉంటారు. ఈ కాలంలో చాలామంది బిజీ అయిపోయి శనివారం రోజు స్వామివారిని ఆరాధించటం లేదు. కానీ శనివారం venkateswara swamy pooja చేస్తేనే కలి దోషాల నుండి, శని దోషాల నుండి బయటపడతారు. శనివారం ఉదయం పూట చక్కగా త్వరగా నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. పూజ చేసేంత సమయం లేనివారు శనివారం ఉదయం స్నానం చేసుకుని వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఆవు నెయ్యి దీపం పెట్టండి. తులసి ఆకులు సమర్పించి నమస్కారం చేసుకోండి చాలు. మీకు ఎదురయ్యే కష్టాలన్నీ కూడా పోతాయి. ఎందుకంటే శనివారం అనేది చాలా విశేషమైన రోజు. పూర్వకాలంలో వైష్ణవులు శనివారం రోజు శ్రీహరిని భక్తి శ్రద్ధలతో నిష్ఠా నియమాలతో పూజించేవారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అందుచేత శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసుకుని తులసికోట ముందు నేతితో గాని నువ్వుల నూనెతో గాని దీపం వెలిగించేవారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని ఇలా తులసికోట వద్ద దీపం వెలిగిస్తే ఆ గృహంలో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కొలువు తీరి ఉంటుందని నమ్మకం. ఇలా తులసికోట వద్ద దీపం వెలిగించి ఆ దీపంలో ఉసిరికాయలో ఉండే గింజను వేస్తే మీ జీవితంలో ఎటువంటి ఆర్థిక సమస్యలు దరిచేరవని భక్తుల నమ్మకం. ఇలా తులసికోట దగ్గర దీపం పెట్టాక వెంకటేశ్వర స్వామి వారి పూజ చేసుకోవాలి. అలాగే శనివారం సాయంత్రం పూట శ్రీమన్నారాయణుని ఆలయాన్ని దర్శించుకొని నేతితో ధ్వజస్తంభం వద్ద దీపం వెలిగించి అందులో 2 వక్కలను వేస్తే వారికి ఉండే ఈతి బాధలు తొలగిపోతాయి, సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. శనివారం రోజు ఒక్కపూట మాత్రమే భోజనం చేసి ఆంజనేయ స్వామి వారిని, వెంకటేశ్వర స్వామి వారిని ధ్యానించే వారికి శనిగ్రహ ప్రభావంచే ఏర్పడే దోషాలు తొలగిపోతాయని విశ్వాసం. కావున మీరు కూడా శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించి అష్టైశ్వర్యాలను పొంది హాయిగా జీవించండి. ప్రతి శనివారం రోజు ఈ పని చేస్తే చాలు, అద్దె ఇంట్లో నుంచి సొంత ఇంట్లోకి మారటం ఖాయం. శనివారం రోజు ఇలా చేస్తే ఖచ్చితంగా సొంత ఇంటి కల నెరవేరుతుంది అని ఆదిశంకరాచార్యుల వారే చెప్పారు. అందరికీ సొంత ఇల్లు కట్టుకుని ఆ ఇంట్లో పిల్లా పాపలతో సంతోషంగా జీవించాలనే కోరిక ఉంటుంది. కానీ చాలామందికి సొంత ఇల్లు ఉండదు. ఎప్పుడు రెంట్ హౌస్లోనే ఉంటారు. అద్దె ఇళ్లల్లోనే మగ్గిపోతూ ఉంటారు. సరైన అద్దె ఇల్లు దొరకక కష్టపడుతూ ఉంటారు. ఇలా అద్దె ఇళ్లల్లో కష్టాలు పడేవారు సొంత ఇల్లు కట్టుకుని అద్దె ఇంటి నుండి సొంత ఇంటికి మారాలంటే శనివారం రోజు ఒక పరిహారం చెయ్యాలని పెద్దలు చెప్పారు. మరి ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి మనిషి కూడా సొంత ఇల్లు కొనుక్కోవాలని కోరుకుంటాడు. కానీ సొంత ఇల్లు కట్టుకోవటం అనేది సామాన్యమైన విషయం కాదు. ఖర్చుతో కూడుకుని ఉన్న పని. అందుకే ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు పెద్దలు. ఈ కాలంలో చాలామంది ధనం లేక సొంత ఇల్లు కట్టుకునే స్తోమత లేక అద్దె ఇళ్లలోనే ఉంటూ ఉన్నారు. కానీ అందరికీ సొంత ఇల్లు కొనుక్కోవాలి లేదా కట్టుకోవాలి అనే కోరిక ఉంటుంది. మనకంటూ ఇల్లు ఉండాలని, ఆ ఇంట్లో చక్కగా పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. కొంతమందికి సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. కానీ ఇంకొంతమంది జాతకంలో సొంత ఇంటి యోగం ఉన్నా వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా సరే సొంత ఇంటిని అస్సలు కట్టలేకపోతారు. ఎన్ని పరిష్కారాలు చేసినా సరే ఆ పని జరగదు. ఎందుకంటే పూర్వజన్మలో చేసిన పాపకర్మల వలన. ఇలాంటప్పుడు పెద్దలు చెప్పిన కొన్ని పరిహారాలు పాటించాలి.
అంటే ఇల్లు కట్టడానికి శనివారం ఒక పరిహారం చేయాలని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. సొంత ఇంటి కల నెరవేర్చుకోవటం కోసం ఆదిశంకరాచార్యుల వారే ఈ పరిహారాన్ని చెప్పారు. మరి ఆ పరిహారం ఏమిటంటే, శనివారం రోజు చక్కగా ఉదయం ఏమీ తినకముందు, అంటే టిఫిన్ ఏమీ చేయకముందు వెంకటేశ్వర స్వామి వారి దగ్గర ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా దీపం పెట్టండి. ఈ కలియుగంలో మనందరి కోరికలు తీర్చే ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వర స్వామి వారే. కాబట్టి శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి దగ్గర ఈ పరిహారం చెయ్యండి. అసలు ఏం చెయ్యాలి అంటే, శనివారం రోజు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేయండి. ఆడవారు లేదా మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేయవచ్చు. ఫస్ట్ స్నానం చేసుకుని ఆ తర్వాత పూజ గదిలో ప్రశాంతంగా కూర్చొని వెంకటేశ్వర స్వామి ఫోటోకు గంధం కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత కొంచెం వరిపిండి తీసుకుని, అంటే బియ్యపిండి తీసుకుని, ఆ బియ్యపిండిలో ఆవు పాలు, అరటిపండు, బెల్లం కలిపి చలిమిడిలాగా చేయండి. ఆ చలిమిడితో ఒక ప్రమిదలాగా చేసుకోండి. ఈ ప్రమిదను వెంకటేశ్వర స్వామి వారి ముందు పెట్టి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి 3 వత్తులు వేసి దీపం వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత ఈ దీపానికి కూడా కుంకుమ బొట్లు పెట్టండి. మీ దగ్గర ఉన్న పూలు సమర్పించి నమస్కారం చేసుకోండి. మాకు ఎలా అయినా సరే సొంత ఇల్లు వచ్చేలా చూడు స్వామి అని మీ కోరికను దృఢంగా చెప్పుకోండి. కాసేపటి తర్వాత దీపము ఆరిపోతుంది కదా, అప్పుడు ఈ దీపపు ప్రమిదను ప్రసాదంగా స్వీకరించి తినేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి వారు మీ కోరికను తీరుస్తాడు, సొంత ఇల్లు కట్టుకునే శక్తిని ఇస్తాడు. మరి ఇలా ఎన్ని శనివారాలు చేయాలి అనే సందేహం వస్తుంది. మీ కోరిక ఎప్పుడైతే తీరుతుందో అప్పటి వరకు ప్రతి శనివారం ఈ పరిహారం చేసుకుంటూనే ఉండండి. మీరు ఎప్పుడైతే ఇల్లు కట్టడం స్టార్ట్ చేస్తారో లేదా ఇల్లు కట్టుకుంటారో అప్పటి వరకు ప్రతి శనివారం ఈ పరిహారం చేస్తూనే ఉండండి. దృఢ సంకల్పంతో చేయండి, ఖచ్చితంగా సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఈ పరిహారం చేసి ఎంతోమంది తమ సొంత ఇంటి కలను నెరవేర్చుకున్నారని సిద్ధశాస్త్రం చెప్తోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, అంటే సొంత ఇల్లు కట్టుకోవాలి అనే కోరిక ఉన్న ప్రతి ఒక్కరూ కూడా శనివారం రోజు శ్రద్ధగా ఈ పరిహారం చేసి సొంత ఇల్లు కట్టుకుని ఆ ఇంట్లో సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.